పెద్దమ్మ తల్లిని చూడు, రావు రావు పెద్దమ్మ రావే తల్లి పెద్దమ్మ, రావు రావు పెద్దమ్మ రావే తల్లి పెద్దమ్మ, చూడు చూడు పెద్దమ్మను చూడు, అగో పులి మీద పెద్దమ్మ తల్లిని చూడు.
జై పెద్దమ్మ తల్లికి, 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 జై పెద్దమ్మ తల్లికి.
చెక్కిళ్ళ కాంతితో కిక్కిరిసి అలరారు, చెక్కిళ్ళ చెక్కిళ్ళ కాంతితో కిక్కిరిసి అలరారు, చెక్కిళ్ళ కాంతితో కిక్కిరిసి అలరారు. మా తల్లి నవ్వులకు నీరాజనం, మా తల్లి ముగ్గురకు నీరాజనం, బాబాల నీరాజనం. పసిబిడ్డలను చేసి ప్రజలెల్ల పాలించు మా తల్లి చూపులకు నీరాజనం, మా తల్లి మనుజాలి హృదయాల తిమిరాలు మనుజాలి హృదయ
ముత్యములా మెరిసేటి ఈవేళ శ్రావణ మాసం మరి ఐదో శుక్రవారం. ఈ ఐదు వారాలు కూడా నాలుగు వారాలు ఒక ఎత్తు అయితే ఈవేళ ఒక ఎత్తు. ఎందుకంటే ఉదయం ఏకుజాము నుంచి శుక్రవారం ఇంకా అభిషేకాలు, కుంకుమ పూజలు అని మామూలుగానే జరుగుతాయి. అయితే ఈవేళ అమ్మవారికి మరి శ్రావణ శుక్రవారం లాస్ట్ వారం కాబట్టి ప్రతి సంవత్సరం ఇక్కడ సారి పంచిపెట్టడం ఆనవాయితీ అమ్మకి. అంటే భక్తులందరూ కూడా స్వీట్లు ఇవన్నీ పట్టుకొస్తారు, మళ్ళీ అవన్నీ కూడా భక్తులకే పంచిపెట్టేసుకుంటారు. అమ్మ అమ్మకి పెడతారు, అమ్మ మళ్ళీ పంచిపెట్టేస్తారు. తర్వాత అదే క్రమంలో రెడ్డి పద్మ గారు భజన బృందం వాళ్ళు కూడా ప్రతి సంవత్సరం కూడా ఒక శుక్రవారం శ్రావణ శుక్రవారం భజన చేసే కార్యక్రమానికి అవకాశం ఇవ్వండి అని చెప్పి వాళ్ళ భజన బృందం ఎప్పుడు కూడా అడుగుతూ ఉంటారు. అదే క్రమంలో ఈవేళ అదే కార్యక్రమం జరిగింది. భజన కూడా రెడ్డి పద్మ గారు భజన బృందం ఆధ్వర్యంలో భజన కార్యక్రమం. అలాగే మన అత్తమూరు గ్రామస్తులు మరి చిన్నబాబు గారు వాళ్ళ అల్లుడు గారికి అమెరికాలో ప్రమోషన్ వచ్చి మంచి కంపెనీలో జాబ్ రావడం, ఆ అదే ఆ క్రమంలోని ఈవేళ అన్నదాన కార్యక్రమంలో చిన్నబాబు గారికి పాల్గొనడం కూడా జరిగింది. వాళ్ళ ఫ్యామిలీ అంతా వచ్చి ఈ అమ్మవారి కార్యక్రమం అన్నదాన కార్యక్రమానికి వారు విరాళంగా ఈవేళ ఇవ్వడం, ఆ కార్యక్రమం అన్నదాన కార్యక్రమం ఆయన పేరు మీద జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా మరి దసరా ఉత్సవాలు ఎప్పుడు వస్తాయని ఎదురు చూస్తుంటారు భక్తులందరూ కూడా. దసరా ఉత్సవాలు కూడా అత్యంత వైభవంగా జరిపించడానికి మా సేవకులందరూ కూడా ఇప్పటి నుంచే చాలా చాలా కుతూహలంగా ఉన్నారు. ఎప్పుడు వస్తుందో దసరా, ఎప్పుడు బాగా చేయాలి ఈ కార్యక్రమాలన్నీ కూడా అని ఎదురు చూస్తూ ఉన్నారు. అమ్మ అనుగ్రహం ఆశీస్సులతో ఆ కార్యక్రమాలు కూడా సవ్యంగా జరుగుతాయని నమ్మకం మాకు ఎప్పుడూ ఉంది. ఇక్కడ ఏ కార్యక్రమం పెట్టినా అమ్మ ప్రతిదీ దగ్గరుండి జరిపించుకుంటుంది. ఈవేళ ఈ భజన బృందం పాటలకి మరి ఇక్కడ అమ్మవారు ముగ్గురు అమ్మల ముద్దులమ్మ అంటారు. ముగ్గురు అమ్మలు వచ్చారు ఈవేళ. పెద్దమ్మ తల్లి, అలాగే వారాహి అమ్మ, సత్తమ్మ తల్లి, ఈ ఏరియాలో కొలువైన అమ్మలు వేళ ముగ్గురు వచ్చి ఈ భజన బృందాన్ని తిలకిస్తూ ఇక్కడికి వచ్చిన భక్తులందరూ కూడా కోలాహలాన్ని చూసి వాళ్ళు కూడా మైమరిచి మరి అమ్మ ఈవేళ భక్తుల రూపంలో భక్తులకు వచ్చింది. ఇక్కడ భక్తుల దర్శనం కూడా అమ్మవారికి జరిగింది ఈవేళ అమ్మ అని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాలు మరి మా సేవకులు అందరూ కూడా, మా డాక్టర్ గారు, మా శ్రీని గారు, అలాగే మా ఇంకా చాలామంది వీరబాబు, శివరాము, ఈ వంటల సావిత్రి, ఈ భజన మా భక్తులందరూ కూడా, భవానీలు, సేవకులందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని మరి ఎప్పుడూ కూడా వాళ్ళందరూ ఎంతో అకుట దీక్షతో ఇక్కడ పనిచేస్తూ ఉంటారు. ఎటువంటి స్వార్థం లేకుండా మాకు కూడా మీరందరూ సహకరించి మీ మీడియా మిత్రులు కూడా మాకు ఎప్పుడూ కూడా అండగా ఉండి అమ్మవారి.